సామాజిక కార్యకర్త అన్నా హజారే గారి శిష్యుడే అరవింద్ కేజ్రీవాల్ గారు. అరవింద్ కేజ్రీవాల్ గారిని ఢిల్లీ ప్రజలు నెత్తిన పెట్టుకోవడానికి ముఖ్య కారణం అన్నా హజారే గారి శిష్యుడనే. ఆయన పారదర్శకత్వంగా పరిపాలిస్తాడు కాబట్టే ఆయన్ని నెత్తిన పెట్టుకొని రెండుసార్లు ఢిల్లీ ప్రజలైతే ఘన విజయాన్ని అయితే అరవింద్ కేజ్రీవాల్ గారికి అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈసారి అరవింద్ కేజ్రీవాల్ గారు ఒక విధంగా ఓటమి పాలయ్యారు. అది పక్కన పెడితే ఆయన వ్యక్తిగతంగా కూడా ఆయన నియోజకవర్గమైనటువంటి న్యూఢిల్లీ నియోజకవర్గంలో కూడా వెనకంజలో ఉన్నారు. ఇప్పుడు అదే పెద్ద చర్చ. దీని గురించి అన్నా హజారే గారు స్పందిస్తూ, నేను ముందు నుంచి చెప్పా, అవినీతి జోలికి, ముఖ్యంగా లిక్కర్ జోలికి వెళ్ళకు, మనకది సరిపడదు. కాబట్టి నువ్వు మద్యాన్ని నిషేధించగలిగితే నిషేధించగలగాలి, అంతేగాని మద్యం జోలికి వెళ్ళకు, మద్యం జోలికి వెళ్తే అది నీ పరిపాలనకి నీకు మంచిది కాదని ముందు నుండి చెప్పాను. అయినా వినలేదు. అవినీతితో కూరుకుపోయాడు. అరవింద్ కేజ్రీవాల్ కూడా మొదట్లో బాగా పరిపాలించిన తర్వాత ఒక సాధారణ రాజకీయవేత్త మాదిరిగానే మారిపోయాడు తప్ప ఒక అన్నా హజారే శిష్యుడిలా ఆయన ప్రవర్తించలేదు. ముఖ్యంగా గత 4-5 సంవత్సరాల నుంచి పూర్తిగా మారిపోయాడు. వేరొకరిని ఓడించాలని తాపత్రయమే తప్ప మనం గెలవాలి అనే తాపత్రయం కేజ్రీవాల్లో ఎక్కడా నాకు కనిపించలేదు అని అన్నా హజారే గారు అయితే కేజ్రీవాల్ని విమర్శించడం జరిగింది. అందుకే అవినీతితో పెట్టుకుంటే ఎవరూ కూడా భూస్థాపితం అవుతారు, కాకపోతే అటు ఇటు కొంచెం ఆలస్యం అవ్వచ్చేమో అని ఘాటుగానే స్పందించారు అన్నా హజారే గారు.